హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యంతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా పర్ఫెక్ట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా చాలా బాగుంటాయండి. ఇవి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంలో కొంచెం వాటర్ వేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా ఈ సగ్గుబియ్యాన్ని కడుక్కోవాలండి. దీంట్లో కొంచెం డస్ట్ కానీ ఏమన్నా ఉంటే కనుక వెళ్ళిపోతుంది. ఒక టూ టైమ్స్ కంపల్సరీగా కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లో మనం తీసుకునే సగ్గుబియ్యం అండి, సన్న సగ్గుబియ్యం తీసుకోకూడదు, లావుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. దీనిలో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు పెరుగు మొత్తము కూడా సగ్గుబియ్యంలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. మొత్తం ఇట్లా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇది త్రీ టు ఫైవ్ అవర్స్ మనకి ఎక్కువసేపు నానితే కనుక ఆ సగ్గుబియ్యం అనేది మనకి మెత్తగా అవ్వాలన్నమాట. అందుకని త్రీ టు ఫైవ్ అవర్స్ కంపల్సరీగా మీరు నానబెట్టుకోండి. అంటే మీకు టైం లేకపోతే మినిమం త్రీ అవర్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. నేనైతే మాత్రం ఫైవ్ అవర్స్ నానబెట్టానండి. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. సగ్గు బియ్యాన్ని అట్లా ప్రెస్ చేస్తే కనుక అట్లా మెత్తగా అయిపోవాలండి. అట్లా అయిపోతుంది అంటే మనకి బాగా నానినట్టు. అలా నానలేదనుకోండి, ఆ సగ్గు బియ్యము మనం వడలుగా చేసుకున్నప్పుడు నూనెలో ఫ్రై అయితే కనుక చక్కగా క్రిస్పీగా వస్తాయండి. నానితే, నానకపోతే కనుక అవి గట్టిగా అనిపిస్తాయి అనమాట. అంటే పళ్ళ కింద పడతా ఉంటాయి. అలా కాకుండా చక్కగా మెత్తగా నానితే కనుక మీరు మనం పునుగులు వేసుకున్నప్పుడు అవి నూనెలో ఫ్రై అయ్యి చక్కగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట సగ్గుబియ్యం అనేది. ఈ పునుగులకి ఇప్పుడు మొత్తం మనం కలిపేసుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత దీంట్లో బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది ఒక ముప్పావు కప్పు తీసుకుంటున్నానండి బియ్యం పిండి. అలాగే దీంట్లో ఒక హాఫ్ కప్ వచ్చి మైదా తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నవి, అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి కూడా వేసుకోవాలి. దానిలోనే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేశాను. అలాగే కొత్తిమీర తరుగు కొంచెం సన్నగా తరిగి వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటినీ కూడా మొత్తం మన ఉల్లిపాయలు అన్నీ సగ్గుబియ్యంలోకి కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. మనం వేసిన పిండిలు మొత్తం కూడా సగ్గుబియ్యంలో బాగా కలిసిపోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. మొత్తం కలిసిపోయిన తర్వాత మనం చూసుకొని కొంచెం అనమాట, అంటే టీ స్పూన్స్ ఉంటాయి కదా, టీ స్పూన్స్తో ఒక టీ స్పూన్ రెండు టీ స్పూన్లు అట్లా చూసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే వాటర్ కొంచెం ఎక్కువ అయితే కనుక మనకి ఆ పునుగులు అనేది ఎక్కువగా నూనె పీల్చేస్తాయండి. అందుకని మరీ లూజ్గా ఉండకూడదు బ్యాటరు, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదు. గట్టిగా ఉంటే గనక మనకి పునుగులు అనేవి చాలా గట్టిగా వస్తాయి. మరీ లూజ్గా ఉంటే గనక వాటిల్లో నూనె ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందనమాట. అందుకని చక్కగా చూసుకొని కరెక్ట్గా మనకి పునుగు వేయడానికి వచ్చే విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. మొత్తం ఇట్లా కలిపేసుకున్నాను కదా, చూడండి. అట్లా మనకి ముద్దగా వస్తే వేసుకోవడానికి వీలుగా వస్తే సరిపోతుందనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకున్నాను. అది బాండీ కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మనం బాగా కాచుకోవాలండి. బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోకి మార్చుకొని అప్పుడు మనం పునుగులు వేసుకోవడం స్టార్ట్ చేయాలి. కొంచెం కొంచెంగా పిండి తీసుకొని పునుగులు మొత్తం వేసేసుకుందామండి. మీరు ఫ్లేమ్ని హైలో పెడితే కనుక మనం వేసిన వెంటనే ఆ పునుగులు కలర్ వచ్చేసండి, లోపల ఉడకవన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకొని ఇట్లా పునుగులు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం గరిటెతో ఒక పక్కకి తిప్పుకోవాలండి. మనకి వేగినవి తెలుస్తుంది కదా, అట్లా తిప్పుకొని చక్కగా రెండు పక్కల బాగా వేయించేసుకోవాలి. మొత్తం వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మొత్తం పిండిని కూడా మనం వేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే saggubiyyam punugulu ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, టేస్టీగా ఎలా చేయాలో చూసాం కదా. ఒకసారి మీరు కూడా ఈ సగ్గుబియ్యం పునుగుల్ని తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఈరోజు మీరు చూసిన రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.